ఈరోజు ఎంతో పర్వదినము, సంతోషమైన విషయము. మా మాదిగల మహాత్ముడు పద్మశ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితమే ఈరోజు ఈ పండుగ రోజును వేడుక చేసుకుంటున్నాము. మాదిగల మహాత్ముడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ప్రతి చెమట చుక్క లక్షల ఉన్నత విద్యా అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్క కన్నీటి బొట్టు వేల విద్యా అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్క ప్రతి ఒక్క రక్తపు బొట్టు ప్రతి ఒక్క రక్తపు బొట్టు చీకటిలో ఉన్న మాదిగలను వెలుగులోకి తేవడానికి మన అన్నగారు కృషి చేసిన ఫలితమేనని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఆ మహాత్మునికి ఎప్పుడు రుణపడి ఉంటామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్, జై మాదిగ.
అయినా బాగా మాట్లాడు నీట్గా.
పద్మశ్రీ మాన్యశ్రీ పద్మశ్రీ మాన్యశ్రీ మందకృష్ణ గారికి సామాజిక తెలియజేస్తూ, అదేవిధంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా మా ఉద్యమ ఎంఆర్పిఎస్ ఉద్యమం తరపున, మా మందకృష్ణ గారి ఉద్యమ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మేము మాదిగలు ముఖ్యమంత్రి గారికి ఎంతో రుణపడి ఉంటామని, ఎప్పటికీ ఆయన గారి వెంటే ఉంటామని తెలియజేస్తు తెలియజేస్తున్నాము. అదేవిధంగా పలమనేరులో మాజీ మంత్రివర్యులు రమణారెడ్డి కూడా మాకు ఎన్నో అండదండలు ఉండి మా వెంట ఉన్నారు, ప్రతి ఒక్క సహకారం మాకు అందిస్తున్నారు. ప్రత్యేకంగా రమణారెడ్డి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు మాదిగలు ప్రతి ఒక్కరూ నిన్నటి దినం గుర్తు చేసుకొని చాలా సంతోషపడుతూ సంబరాలు చేసుకుంటున్నారు. ఈరోజు పాలాభిషేకం చేసి చేసేది తక్కువ, కానీ మా కృష్ణన్న గారి తరపున మేము రక్తాభిషేకం చేసేదానికి కూడా మేము రెడీగా ఉన్నాము. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఆ మెసేజ్ ఒకటి వచ్చేసింది ఇప్పుడు.
జూమ్ చేసుకోండి.
అయింది.
గత ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం చేసి అనేక ఉద్యమాలు చేసి మన A B C D వర్గీకరణ కోసం అనేక మంది త్యాగధనులతో నా ప్రాణాలు కూడా అర్పించి ఈ కా ఈ ఉద్యమాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆగిపోకుండా ఈ సుదీర్ఘ ముప్పై సంవత్సరాల చరిత్రలో ఇంతవరకు మనము సాధించుకున్నటువంటి A B C D వర్గాలు అనేది ఇప్పటికీ గౌరవనీయులు శ్రీ మోడీ గారు, తర్వాత మన A B C D వర్గీకరణకు ఆద్యుడైనటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరియు దీనికి సహకరించినటువంటి మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళంతా కూడా కలిసి దేశంలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలు అందరూ ఈ వర్గీకరణ ఫలాలు అందరూ అందుకోవాలని, అందరూ బాగా అభివృద్ధి కావాలని చెప్పే నిర్ణయంతో వాళ్ళు యాభై ఐదు కులాలను యాభై తొమ్మిది కులాలని విభజించి దాంట్లో రెల్లి అనుబంధ కులాలకు ఒక పర్సెంట్, తర్వాత మాదిగ మాదిగ ఉపకులాలకు ఆరు పాయింట్ ఐదు శాతము, తర్వాత మాల అనుబంధ కులాలకు వచ్చి ఏడు పాయింట్ ఐదు శాతంగా నిర్ణయించి ఈరోజు దేశవ్యాప్తంగా A B C D వర్గీకరణ అనేది అమల్లోకి వచ్చేదానికి ఆర్డినెన్స్ తెచ్చినటువంటి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇది ఈ A B C D వర్గీకరణకి ఆద్యుడు అతను.
hello, చెప్పు కృష్ణ. పలమనేరులో ఉన్నాను. ఏదో పనిగా వస్తే ఉండవు, ఇక్కడ కొంచెం వేరే పనిగా ఉండ, మళ్ళీ మాట్లాడు, మళ్ళీ చేస్తా ఉండు.
కాబట్టి ఈరోజు మనము మాదిగలు ఉపకులాలు కలిసి ఈ రోజు మనము అందరూ కూడా ఆయనకి కృతజ్ఞత కృతజ్ఞతలు తెలుసుకుంటూ పాలాభిషేకాలు చేసుకుంటూ ఆయన్ని మరవలేని మన ముఖ్యమంత్రిగా మన జీవితాలలో ఆయన నిలిచిపోతాడని చెప్పేసి మేము అందరి సమక్షంలో మేము విన్నవించుకుంటున్నాము. అదే మాదిరిగా ఈరోజు మనము పాలాభిషేకం చేయడానికి కారణం ఏమంటే మన భవిష్యత్తులో మన ఆర్థిక, రాజకీయ, సామాజిక పరంగా అభివృద్ధి చెందాలంటే ఒకరు ఒకరు కూడా ఆయా కులాల వారు గుర్తు చేసుకొని వెనుకబడిన అటువంటి వాళ్ళు కూడా మనతో చేర్చుకొని అందరూ అభివృద్ధి చేసినప్పుడే ఏపీఎల్ అంటే అబవ్ పావర్టీ లైన్కు చేరుకునేంత వరకు కూడా మనం కష్టపడాలి. దీంతో మనము ఈ ఉద్యమం ఆగింది అనుకోకూడదు. దీని